సోన్ పాపకి చెవులు కుట్టడానికి గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే భద్రాచలం వచ్చాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెం లెంత్ అయినా కూడా అడ్జస్ట్ అవి చూడండి, చాలా బాగుంటుంది. సో మొత్తం గోల్డ్ ఇయర్ రింగ్స్, పిల్లలకి స్టంట్స్ ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. సో ఇవి వచ్చేసి ఒక 15,000 10,000 లోపే ఉన్నాయి. సో నాన్ కేడియమే, 1 గ్రామ్ బిలోనే ఉన్నాయి కాబట్టి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే చిన్నపిల్లలకి చెవులు కుట్టించేటప్పుడు నాన్ కేడియంలోనే కుట్టించాలంటే, కేడియం అయితే తొందరగా ఇరిగిపోతాయని చెప్పారు. మా మోనుగాడికి అయితే కేడియమే కుట్టించాను. ఒక 3-4 ఇయర్స్ బ్యాకే మా మోనుగాడికి 10,000 అలా అయ్యాయి. సో నేను ఆ వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టాను. అప్పుడైతే మా చిన్న తమ్ముడు ఉన్నాడు, ఇప్పుడైతే మా పెద్ద తమ్ముడు అనమాట. నాకైతే ఈ స్టంట్స్ చాలా బాగా నచ్చాయి. ఈ ఫ్లవర్స్ ఉండి చిన్నగా కింద సూపర్ ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ ఇవి 700 మిల్లీలే ఉన్నాయి, అంటే గ్రామ్ కంటే తక్కువే. సో నేనైతే మ్యాక్సిమం ఒక గ్రామ్ కంటే ఎక్కువే ఉండాలి కానీ తక్కువగా ఉండకూడదని మేమిద్దరం అనుకుని అయితే వెళ్ళాము. సో ఎందుకంటే ఇప్పుడు గ్రామ్ తీసుకున్నాం అనుకోండి, ఒక గ్రామ్ ఉంది కదా మాకు అన్న ఒక ఉంటుందన్నమాట. నాన్ కేడియంకి కేడియంకి ఎంతో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఒక 500 ఉంది అంతే. చాలా రకాల ఐటమ్స్ చూసాము, అంటే ఇందులో ఉన్న వెరైటీ మోడల్స్. బట్ నాకు ఏది అంత పెద్ద నచ్చలే, వీటి మీదే బాగా మనసు పడేసుకున్నా. కానీ నేను అనుకున్న దానికంటే తక్కువగా ఉన్నాయి. ఏం కాదులే శైలక్క, తక్కువ ఉన్న కుట్టించేసాను అనుకుంటే నాకు ఎందుకు అసలు నా మనసాక్షి అంగీకరించదు, దాని మీదే ఉంటుంది. అంటే నా మనసుకు నచ్చిన పని చేయకపోతే ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వదన్నమాట. ఏదో పోగొట్టుకున్నట్టు బాగా ఆలోచించి అది చేస్తే బాగుండేదని 100 సార్లు ఆలోచిస్తూ ఉంటాను. అందుకే ఇంకా నా మనసు కాకుండా నా మైండ్ చెప్పిన మాటలు ఒక్కొక్కసారి వింటూ ఉంటానే. ఇంక ఇప్పుడైతే సోన్ పాప ఇవన్నీ చూసి మమ్మీ నాకు అది కావాలి ఇది కావాలి అని ఒక షాప్లోకి అయితే వెళ్తే అందులో చిన్నపిల్లల బ్రాస్లెట్లు ఉన్నాయి. నాకు ఇది కొనిస్తావా కొనివా అని ఏడుపు అనమాట. చిన్నగా సోనపాపని వాళ్ళ నానమ్మకి తలిగించా, మీ నానమ్మని అడుగు కొనిచ్చిద్ది అనేసి. అబ్బా ఇంకా మా సోన్ పాప నుంచి నేనైతే ఎస్కేప్ అయిపోయా. మా తమ్ముడిని అయితే అతుక్కుంది. వచ్చినప్పుడైతే నాకు నువ్వు వద్దు, నాకు చిన్నమామ కావాలి, చిన్నమామ చిన్నమామ అంది. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత పెద్ద మామకు అతుక్కుపోయింది. ఇక్కడైతే బ్రాస్లెట్లు ఉన్నాయి, వంకి ఉంగరాలు ఉన్నాయి. నాకైతే వంకి ఉంగరం అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు వంకి ఉంగరం చేయించుకోవాలంటే 1 లక్ష రూపాయలు లేని రానే రాదు. ఏంటండి బంగారానికి రోజు రోజుకి ఇంత రేటు పెరిగిపోతుంది. ఆ పెరిగే రేట్లేదు బియ్యానికి పెంచొచ్చు కదా, పాపం రైతులు బాగుపడతారు. ఏమంటారు, అంతేనా కాదా? అసలు వెండికి అయితే ఇంకా చెప్పేదే లేదమ్మా. ఇంకా రాను రాను మన కిడ్నీలో మన కల్లో ఏయో ఒకటి అమ్ముకొని బంగారం కొనుక్కోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. అయినా మన కిడ్నీలు ఎవరు కొంటారు చెప్పండి? అసలు ఈ రోజులలో రోగాలు లేకుండా ఎవరైనా ఉన్నారా? దగ్గినా తుమ్మినా ఏదో ఒకటి కదా. సో ఇంక ఇప్పుడైతే మా సోనుకి ఏ చెవులు కొన్నామని నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేసుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.